Hi friends, welcome back to my channel. ఈరోజు మనం Tiger Triumph యుద్ధ విన్యాసాలను గురించిన కొంత సమాచారాన్ని చూద్దాం. Tiger Triumph యుద్ధ విన్యాసాలు భారత్ మరియు అమెరికాల మధ్య రక్షణ బంధం మరింత బలోపేతం చేయడానికి, రక్షణ బంధాన్ని మరింత బలోపేతం చేయడం కోసం రెండు దేశాల మధ్య నిర్వహించే Tiger Triumph యుద్ధ విన్యాసాలకు ఈ ఏడాది విశాఖపట్నం వేదికగా నిలిచింది అని చెప్పవచ్చు. తూర్పు నౌకాదళ ప్రధాన కేంద్రం విశాఖపట్నంలో Tiger Triumph 2024 విన్యాసాలు మార్చి 28 నుంచి మార్చి 31 వరకు రెండు విడతల్లో జరిగాయి. ఈ ట్రంప్ యుద్ధ విన్యాసాల్లో ఇరు దేశాలకు చెందిన త్రివిధ దళాలు పాల్గొన్నాయి. ఈ మేరకు అమెరికాకు చెందిన యుఎస్ఎస్ సోమర్సెట్ యుద్ధ నౌకతో పాటు ల్యాండింగ్ ఎయిర్క్రాఫ్ట్లు, హెలికాప్టర్లు, యుఎస్ మరైన్ కార్ప్స్, ఎంబార్కెడ్ దళాలతో పాటు భారత్ తరపున ఐఎన్ఎస్ జలస్వ, ఐరావత్ యుద్ధ నౌకలు, ర్యాపిడ్ యాక్షన్ మెడికల్ టీం కూడా పాల్గొన్నాయి. మార్చి 25 వరకు హార్బర్ ఫేస్ విన్యాసాలు జరిగాయి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మార్చి 25 వరకు హార్బర్ ఫేస్ విన్యాసాలు జరిగాయి. ఇందులో రెండు దేశాల త్రివిధ దళాల శిక్షణా సందర్శనలు, క్రీడా పోటీలు, వివిధ అంశాలపై చర్చలు జరిగాయి. మార్చి 26 నుంచి 31 వరకు సీ ఫేజ్ విన్యాసాలు జరిగాయి. ఇందులో humanitarian assistance and disaster relief HURD యుద్ధ విన్యాసాలను విశాఖ సముద్ర తీరానికి 40 మైళ్ళ దూరంలో నిర్వహించారు. ఇది ఫ్రెండ్స్ Tiger Triumph యుద్ధ విన్యాసాలు 2024 గురించిన కొంత సమాచారం. Tiger Triumph యుద్ధ విన్యాసాలు 2024 విశాఖపట్నంలో మార్చి 28 నుంచి 31 వరకు జరిగాయి. ఇది ఫ్రెండ్స్ Tiger Triumph యుద్ధ విన్యాసాలను గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much.